ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ సామాగ్రి పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. వైరా మున్సిపాలిటీ పరిధిలోని పశుసంవర్ధక శాఖ రైతు శిక్షణా కేంద్రంలో ఎన్నికల అధికారులు పోలింగ్ సిబ్బందికి అవసరమైన సామాగ్రిని అందించారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఎన్నికల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లను అధికారులు వివరించారు.
లెవెన్ థర్టీకి ఇక్కడ నుంచి వెహికల్ స్టార్ట్ అయిపోయింది. లెవెన్ థర్టీ కౌంటర్ వన్లో వార్డు ఒకటి రెండు మూడు గారు, తర్వాత సావిత్రి గారు. మేడం రండి, ఇక్కడ ఉంది మీ కౌంటర్, ఇక్కడ ఉన్నారు. మీ టెంట్లో చెక్ లిస్ట్ ప్రకారం మెటీరియల్ చెక్ చేసుకోవాల్సిన కోరుతా ఉన్నాం. మెటీరియల్ తీసుకోవాలండి. వస్తారు, రెండు రోజులు ఉంటారు. రండి శ్రీనివాస్ గారు, మీరు కూడా రండి.
ఇందులో కూడా ఫిఫ్టీన్త్లో పెట్టండి.
వాళ్ళ ఆర్డర్స్ తీసుకొని మీకు వచ్చిన తర్వాత మెటీరియల్ వెరిఫికేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇస్తారా? ఇస్తే డైరీ ఉందా?
ఇప్పుడు సెలవు అంటే
ఇక్కడ రండి, నాలుగో వార్డు మీది. శ్రీదేవి గారు మీది ఆరో వార్డు. అప్పుడే పోలింగ్ బూత్ వార్డులో చేస్తారు. అక్కడ అటెండెన్స్ రిజిస్టర్ సంతకం పెట్టేసి మెటీరియల్ తీసుకున్నారు రండి.
పది పది ఉన్నాయి. పది ఓకేనా సార్?
మార్నింగ్ మేడం వచ్చారా madam? Okay okay okay.
ఆరు అంటాడేం మరి అన్ని మిక్సింగ్ ఇక గన్నీ బ్యాగ్ అట మేడం, గన్నీ బ్యాగ్. ఇది గన్నీ బ్యాగ్.
సునీత, ఇటు రామ్మా, ఇటు ఇటు. DO వచ్చినా ఏపీ వచ్చినా కూడా మన ట్రైనింగ్లో కూడా చెప్పాం, that the your responsible అని చెప్పేసి. వీళ్ళ కోసం చెప్పి వెయిట్ చేస్తామని చెప్పేసి అన్నారు. దయచేసి ముందు మెటీరియల్ తీసుకోండి.